అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సింహరాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీ కన్నుల వెంట కన్నీళ్లు రావడం ఖాయం. గల్లు గల్లు మని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ మీ ఇంటి ఆరు బయట రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. వీడియోని మీరు ఒంటరిగా కూర్చొని మరీ చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఆ దేవత ఎవరు, ఏంటి అనే విషయాలు మీకు చక్కగా అర్థమవుతాయి. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సింహరాశి వారి విషయానికి వస్తే ఈ సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అంటే ధైర్యవంతులు, అలాగే తెలివితేటలు అనేటివి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సింహం అడవికి ఎలా రారాజుగా ఉంటుందో అలాగే సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ పురుషులైన స్త్రీలైనా చాలా ధైర్యంతో, చాలా తెలివితేటలతో దేనికైనా సరే ముందుగా ఉంటూ ఉంటుంటారనమాట. అన్ని రంగాల్లో కూడా, అంటే ఎక్కడికైనా సరే వెనకడుగు అనేది వేయరు. అలాగే నలుగురిలో వీరేంటంటే ఒకరిగా అంటే ముందుకు ముందుంటారనమాట. ప్రతి దానిలో కూడా పోటీగా జీవితంలో ఒక మంచి విజయం సాధించాలి అని చెప్పేసి చాలా రకాలైనటువంటి ఆశలతో ముందుకైతే అడిగేసేటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా వీరేంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితి నుంచి బయటకి నెట్టుకొస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఎక్కడ కూడా ఎన్ని పరిస్థితులు అంటే ఎన్ని ఉక్కిరి బిక్కిరి చేసిన మనుషులు ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఇబ్బంది పెట్టినా వీరు ఎక్కడ కూడా వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడ కూడా వదులుకోలేదన్నమాట. చాలా నీట్గా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులు అనమాట సింహరాశి వారు. వీరికి మాకు పరువు కన్నా కూడా ఏది ముఖ్యం కాదు, మేము ఏదైనా సరే నీట్గా నిలబడతాము, మాట మీద కట్టుబడి నిలబడతాము, నమ్మిన వాళ్ళకి అన్యాయం చేయము. అంటే ప్రేమ అనురాగాలు కానీ నీతి నిజాయితీల విషయంలో కానీ చాలా సిన్సియర్గా ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మంచి వారికి కష్టం ఎక్కువ ఉంటాయని మనం గమనించినట్లయితే ఆ దేవుడు వీరు తట్టుకోగలుగుతారా లేదా అనేది చెప్పేసి ఒక టెస్ట్ అంటే ఒక పరీక్ష లాంటిది పెడతారనమాట. పెట్టినప్పుడు అలాంటి పరీక్షలో మనం ధైర్యంగా ముందుకు నెట్టుకెళ్ళగలిగితే తర్వాత మనకి ఆ కష్టాల వెనకాల సుఖాల యొక్క తెర అంటే ఆ తలుపు అనేది తెరిచి ఉంటుందన్నమాట. ఈ కష్టాలను దాటుకొని వెళ్తే తర్వాత సుఖం అనేటువంటి ఆ తలుపు తెరిచి మనం లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషపడగలుగుతాము. అలాగే సింహరాశి వారికి కూడా ఈ కష్టాలు అనేటివి కూడా చాలా వరకు కూడా తట్టుకున్నారు కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. ఆ దేవత యొక్క ఆశీర్వాదము, ఆ దేవత యొక్క కన్ను వీరి మీద ఉండి ఆ దేవత వీరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వీరు వెన్నంటే వీరు బయటకు వెళ్తే బయటకి, లోపల ఉంటే లోపల ఇట్లా ప్రతి అడుగు అడుగులో కూడా ఆ దేవత అనే మీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఆ దేవత మీ చుట్టూ తిరుగుతూ ఉందన్న విషయం మీకు తెలియాలి అని చెప్పేసి ఆ దేవత అనుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీ జీవితంలో అంటే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయి అంటే మీకు సమస్యలు పరిష్కారం కూడా దొరకటం లేదు. ఆ కష్టాలకి సమస్యలకి మీకు పరిష్కారం కూడా దొరకటం లేదు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. ఏ దారి కూడా కనబడనటువంటి ఆ పరిస్థితులు, అలాంటి కష్టాలు మీ జీవితంలో ఖచ్చితంగా మీకు ఈ మధ్య ఎదుర్కొంటున్నారు. అది బయటికి చెప్పుకోలేరు, లోపల మీలో మీరే ముంచుకోలేక సతమతమైపోతున్నారనమాట. అలాంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని బయటపడేయడానికి వచ్చింది. ఎందుకంటే మీలో మీరు ఒంటరిగా కుమిలిపోవడం, ఎంత ధైర్యం ఉన్నప్పటికీ కూడా మీరు మనుషులే కదా. అలా ఒక్కొక్కసారి ఏంటంటే పరిస్థితులు ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మీరు ఏంటంటే చాలా అల్లాడిపోతూ, అమ్మ ఏదన్నా అసలు పరిష్కారం ఉంటే చూపించమ్మ దైవాన్ని కోరినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట మీరు. కాబట్టి ఆ దేవత మీ ఇంటి చుట్టూతా ఆ దేవత యొక్క ఆశీర్వాదం అనేది ఉండి మీ దగ్గరికి రావడం అనేది జరిగింది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు నిజంగా కళ్ళల్లో కన్నీళ్ళు ఆగవండి. ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి ఆ తల్లి వచ్చింది. మిమ్మల్ని తెలియకుండా చాలా కష్టాల నుంచి బయటపడేస్తుంది కూడా. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుంచి ఇట్లా చాలా వరకు కూడా అది చిన్న చిన్న ఏదైనా ప్రమాదాల దగ్గర నుంచి అవ్వచ్చు కావచ్చు, లేకపోతే డబ్బుకు సంబంధించిన సమస్యల దగ్గర నుంచి అవ్వచ్చు. ఏదైనా మీరు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటి వాళ్ళ నుంచి ప్రమాదం వచ్చేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుకుంటూ ఉందన్నమాట. ఒక కన్న తల్లిలాగా ఒక మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా సంతోషంతో మీకు కళ్ళ వెంట నీరు వస్తాయి, బాధతో కాదు. ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. చాలామంది కూడా తెలిసే ఉంటుంది ఆ దేవత మీ ఇంటి యొక్క కులదేవత. తెలిసిన వాళ్ళకి తెలిసింది, తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళని అంటే మీ తల్లిదండ్రులని అవ్వచ్చు, మీ దూరపు బంధువులను అంటే మీ చుట్టాలను కానివ్వండి, లేదా మీ అమ్మమ్మలు తాతయ్యలను, మీ నాయనమ్మలను, మీ తాతలను, ఇట్లా ఎవరో ఒకరిని పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా మీ ఇంటికి కులదైవం అనే తల్లి ఉందన్నమాట. ఆ తల్లిని ఏంటంటే మీరు మీ పనుల్లో పడి, మీ బాధల్లో పడి, మీ కష్టాల్లో పడి మీరు ఏంటంటే ఆ తల్లిని వెనకేస్తున్నారు. ఆ తల్లిని మీరు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు దేవుడైతైనా దేవత అయినా మనకు డైరెక్ట్ కళ్ళు ముందుకు వచ్చి ఎవ్వరు కూడా మాట్లాడరండి. అలా వస్తే మనం ఎవరం కూడా తట్టుకోలేము. అలాగే కాబట్టి ఇట్లా ఏంటంటే ఏదైనా ఒక మనిషి రూపంలో వచ్చు, ఎవరో ఒకరు మాట రూపంలో కావచ్చు, వాళ్ళు తెలియజేయాలనుకున్న విషయాన్ని మనకు తెలియజేస్తున్నారనమాట. అలా ఈరోజు నా నోటి వెంట మీకు ఈ తల్లి అంటే మీ యొక్క కులదేవత నా నోటి వెంట ఈ మాటలు తెలియజేస్తుందనమాట. మీరు తెలుసుకోవాలని ఆ తల్లి కోరుకుంటుంది. ఎందుకంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనకేస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుంచి పూజలు కోరుకుంటుంది. ఆ తల్లి మిమ్మల్ని అంటే ఇంకా మీ జీవితంలో కష్టాలన్నింటినీ కూడా తీసేసి మిమ్మల్ని కాపాడుకోవాలని ఆ తల్లి తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ ఎన్ని పనుల్లో ఉన్నా సరే ముందు మీ కులదైవం ఎవరో తెలుసుకొని, తెలిసిన వాళ్ళైతే ఆ అమ్మ ఆ తల్లి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టి పూజ చేసుకోవడము. అంటే ఆ తల్లికి సంబంధించినటువంటి కొంత సామాగ్రి కూడా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఆ సామాన్లని చక్కగా శుద్ధి చేసుకొని పసుపు కుంకుమలతో చక్కగా వాటికి బొట్లు పెట్టేసి వాటిని శుభ్రం చేసి ఆ తల్లి యొక్క ఫోటో ఉంటే మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడము, ఆ తల్లికి నైవేద్యాలు చేసి పెట్టడము. అలాగే కులదేవత యొక్క దేవాలయాలు గుళ్ళు కూడా ఉంటాయన్నమాట. కులదేవతలకి ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. ఆ గుడికి వెళ్ళి పూజ చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడము, ఇలాంటివి చేయడం వల్ల ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలు తీర్చడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు అంటే చాలామంది మనం వెనకటి రోజుల్లో మనం పోల్చుకున్నట్లయితే మన తల్లిదండ్రుల అమ్మ వాళ్ళు, తాతమ్మలు ఇట్లా భర్త తరపున అవ్వచ్చు, భర్త తరపున ఎక్కువగా ఈ కుల దేవతలు అనే వాళ్ళు ఉంటూ ఉంటారనమాట. ఆడవాళ్ళకి ఏంటంటే అట్లా ఉంటారనమాట. భర్త తరపున మగవారి తరపున ఎక్కువగా కులదేవత ఉంటూ ఉంటారనమాట. అంటే ఈ ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత మరి భర్త తరపున కులదైవమే ఈ రీతి కులదైవం కూడా మారుతుంది. కాబట్టి అది తెలుసుకొని మీరు ఏంటంటే పూజలు చేయడం వల్ల మీ సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. వెనకటి రోజుల్లో మనం గమనించినట్లయితే ఎక్కువగా ఇలాంటివి చేసేవాళ్ళండి. వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ తల్లికి చెప్పుకొని, ఆ కులదేవతకు చెప్పుకొని వారి సమస్యల నుంచి బయటపడేవాళ్ళు, మొక్కులు చెల్లించుకునేవాళ్ళు. అంటే పొంగళ్ళు చేయడము, ఇట్లా మొక్కులు అనేవి చెల్లించుకునేవాళ్ళు. అలా చేయడం వల్ల వారు ఆ సమస్యల నుంచి బయటపడేవారు. అలా కాకుండా పట్టించుకోకుండా ఉండే వాళ్ళకి ఏంటంటే చాలా భయంకరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు, చాలా రకాలైనటువంటి సమస్యలండి, భయంకరమైన సమస్యలు చెప్పాలంటే. కాబట్టి ఈ ఎవ్వరు కూడా ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే ఇవి ఈ రోజులో మనకి వాటి రోజున చాలా వరకు కూడా డెవలప్ అయి ఉండవచ్చండి. నమ్మకుండా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఏ రోజులోనైనా సరే మనకి ఎంత టెక్నాలజీ అనేది పెరిగినా సరే దైవాన్ని మాత్రం ప్రతి ఒక్కరు నమ్మి తీరాల్సిందే. దైవాన్ని వెనికేస్తే మనం చాలా రకాలైనటువంటి సమస్యలు ఎంతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా ముందు ఆ విషయం తెలుసుకొని మీ యొక్క కులదైవం ఎవరని తెలుసుకొని ఖచ్చితంగా ఆ తల్లికి మీరు పూజ చేయడము ఇలాంటివి చేయడం వల్ల తల్లి మీకు శాంతించి మీకు వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఆ తల్లి అర్ధరాత్రి పూట మీరు గమనించినట్లయితే రాత్రి సమయంలో 10 గంటలు, 11 గంటలు లేదా 12 గంటలు అలాంటి టైంలో మీరు గమనించినట్లయితే మీ ఇంటి ఆరు బయట మీకు గచ్చుల మీద అవ్వచ్చు, సందుల్లో ఇట్లా కొంచెం మీ ఇంటి ఆరు బయట ఉంటుంది కదా, అలాంటి చోట మీకు గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఒక చప్పుడు వినిపిస్తుంది. మీరు గమనించినట్లయితే మీ ఇళ్ళల్లో వాళ్ళకు కూడా మీరు అడగండి, వాళ్ళు చెప్తారనమాట. ఒకసారి పిల్లలు కూడా అంటారు, పెద్దలు కూడా అంటూ ఉంటారు, అంటే ఏదో గజ్జల సప్పుడులాగా వినిపించిందని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఆ విషయాన్ని కూడా మీరు భయపడద్దండి. అలా గల్లు గల్లు మన గజ్జల శబ్దంతో తిరుగుతుంది ఎవరు అంటే మీ ఇంటి యొక్క కులదైవం. మీరు భయపడాల్సిన పని లేదు. ఆ కులదైవం ఏంటంటే మీ యొక్క పూజల కోసం మీరు అమ్మని వెనకేస్తున్నారు. వెనకేయడం అనేది అది అస్సలు కరెక్ట్ విషయం కాదండి. కాబట్టి ఆ అమ్మను మీరు తెలుసుకొని పూజలు చేయండి. ఆ అమ్మ శాంతించిద్ది. ఆ అమ్మ ఆగ్రహానికి గురి కాకండి. ఎందుకంటే చాలా రకాలైన సమస్యలు ఎంతమంది ఎదుర్కొన్న పట్టించుకోని వారు. కాబట్టి ఆ అమ్మకి మీరు సింపుల్గా ఎక్కువ ఆర్భాటం ఏం అవసరం లేదు. కాస్త అమ్మకి ఇంట్లో చక్కగా పూజ చేసుకోవడం, లేదా దేవాలయం గుడికి ఉంటే గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల సింపుల్గా ఒక పండు, పువ్వు, ఫలము ఏదో ఒకటి సమర్పించినట్లయితే అమ్మ శాంతించిద్ది. ఆ అమ్మ శాంతించటం వలన మనకు బాధలు కష్టాలన్నీ కూడా అన్నీ తొలగిపోతాయి అన్నమాట. మనం చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము అని చెప్పేసి అంటారు కదా. అలాంటి సమస్యలకి ఏ దారి దొరకని ప్రశ్నలకి, చిక్కు ప్రశ్నలకి ఆ అమ్మ మీకు సమాధానం చూపిస్తుంది, దారిని చూపిస్తుంది. మూసుకుపోయినటువంటి తలుపులని ఈ కులదేవత, మీ యొక్క కులదైవం తలుపు తెరవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కొంతమంది మనుషులకి జనానికి చెప్పుకున్నా కూడా మన కష్టము నష్టము ఎవ్వరు తీర్చలేరండి. కాబట్టి మన కష్టం నుంచి బయటపడాల్సింది బయట వేయడానికి ఆ అమ్మ సిద్ధంగా ఉంది. అది తెలుసుకొని మన చేయాల్సినటువంటి పని మనం చేయడం ఒక్కటే ఇప్పుడు మన చేతుల్లో మిగిలి ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏముందులే అనుకున్నా మీరు ఎక్కడైనా ఉండండి, అంటే మీరు సిటీస్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా ఉండవచ్చు. కానీ మీరు ప్రత్యేకంగా ఆ తల్లిని యొక్క కులదేవతను తెలుసుకొని ఆ తల్లికి చేయాల్సినటువంటి ఆ పూజా పద్ధతులు ఏంటి అవి కూడా వాళ్ళే చెప్తారు. అలా చేసుకోండి. అలా మీరు ప్రతిరోజు కాకపోయినా మీరు కుదిరినప్పుడైనా కానీ నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి, ఒకసారైనా సరే ఆ అమ్మని పలకరించండి. లేకపోతే ఏంటంటే ఆ అమ్మ చాలా ఆగ్రహానికి గురవుతుందండి. తల్లి ఆగ్రహించిందంటే మాత్రం ఇక మనుషులు మనం ఎంత. కాబట్టి మీరు గుర్తు పెట్టుకొని ఆ తల్లిని ఆ తల్లి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి. ఆ తల్లికి పూజలు చేయండి. మీకు సమస్యలన్నింటినీ కూడా బయటపడేసి మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావడానికి, ఈ సమస్యలన్నింటినీ కూడా తీసేయడానికి, మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలను, దుష్ట శక్తులని, పితృదోషాలను, శాపనార్థాలను, కొన్ని తెలిసి తెలియక చేసినటువంటి కర్మలను అన్నింటినీ కూడా తొలగించి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ భార్య బిడ్డల్ని అందరినీ దీవించడానికి, మీ భర్త పిల్లల్ని, మీ యొక్క ఆరోగ్యాలు సరిచేయడానికి అన్ని రకాలైనటువంటి వరాలను ఇవ్వడానికి ఆ తల్లి సిద్ధంగా కూర్చుంది. కాబట్టి ఆ తల్లిని మీరు తెలుసుకొని చక్కగా మీరు మీకు చేతనైనటువంటి పద్ధతిలో మీకు కుదిరినప్పుడు ఆ తల్లిని మాత్రం తలుచుకుంటూ ఉండండి. ఆ తల్లి మీ ఇంటి బయట తిరుగుతుంది. ఆ తల్లిని తలుపు తీసి మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక ఆ జీవితానికి స్వర్గం అండి. ఇక అంతకు మించినటువంటి అదృష్టం ఇంకా ఏమీ ఉండదు. కాబట్టి ఎక్కడున్నా సరే సింహరాశి వారు మాత్రం మీ చిన్న పనిని చేయండి. మీ కుల దైవం ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుసుకొని ఖచ్చితంగా మీరు పూజలు చేయండి. చేయకపోతే మాత్రం చాలా రకాలుగా మీరు సమస్యల పాలవ్వాల్సినటువంటి పరిస్థితులు అనేది ఉంటుంది. తెలియని వాళ్ళు మీ పెద్దవారిని అడిగి మరీ తెలుసుకోండి. కాబట్టి చక్కగా ఆ తల్లి మీ ఇంటి లోపలికి చక్కగా పిలిచి ఆ తల్లికి ఇంట్లో చక్కగా ఇంటి వాకిలు శుభ్రం చేసుకొని ఆ తల్లికి ఎలాగో పూజ చేసుకోవాలనే విధానం ఆ పద్ధతులు ఉంటాయో అలాగా చక్కగా పాలు పొంగించి ఆ తల్లి దగ్గర దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా చేయండి. అలా చేయడం వల్ల చూడండి మీ సమస్యలు మాయమైపోతాయి. ఎలా వచ్చిన సమస్యలు అలా వెళ్ళిపోతాయి. ఆ తల్లి ఆ సమస్యలన్నింటినీ కూడా తీసేస్తుంది. ఆ బంగారు తల్లి బంగారు పాదాన్ని మీ ఇంట్లో పెట్టించుకోండి. మీ జీవితం అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి. ఇక తల్లి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి. చక్కగా ఈ చిన్న పని చేయండి. మీరు ఏముందిలే అని చెప్పి మాత్రం దయచేసి పట్టించుకోకుండా ఉండవద్దు. ఎందుకంటే చాలామంది కూడా పట్టించుకొని వాళ్ళు చాలా నష్టాలను అయితే ఎదుర్కొంటున్నారు. తెలిసిన వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. కాబట్టి అదే అనుభవంతో మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క కుల దేవత తెలుసుకొని ఆ తల్లికి చేయాల్సినటువంటి పూజలు ఆ తల్లికి చేయండి. అర్థమైంది కదండి. ఏంటి అంటే సింహరాశి వారికి మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. సింహరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా తెలుసుకుని జాగ్రత్త పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్లుని క్లిక్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.